Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాని ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది స్త్రీలలో రతి తర్వాత అంటే సంగమం జరిగిన తర్వాత బ్యాక్ పెయిన్ అనేది అధికంగా రావడం జరుగుతుంది ఒత్తిడి వల్ల. చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, బ్యాక్ పెయిన్ ఎక్కువగా వస్తుంది, దీనివల్ల పూర్తి స్థాయిలో పార్టిసిపేట్ చేయలేకపోతున్నాము, నొప్పి ఎక్కువగా ఉంటుంది అని. సో నొప్పి ఉన్నప్పుడు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ అనేది చాలా తక్కువగా కలుగుతూ ఉంటుంది. ఈ నొప్పి తగ్గడానికి ఏదైనా చిట్కాలు ఉంటే చెప్పమని చాలా మంది కూడా అడుగుతుంటారు. ముఖ్యంగా స్త్రీలలో ఈ విషయం పట్ల స్త్రీలలో ఎముకలలో వయసు పెరిగిన కొద్దీ వాళ్ళ యొక్క కాల్షియం అనేది తగ్గిపోతుంది కాబట్టి నడుము మీద కానివ్వండి, ఎముకల్లో కానీ ఎక్కువగా వెయిట్ పడడం వల్ల, ఎక్కువగా ఒత్తిడి కలగడం వల్ల ఈ సమస్యలు అనేది రావడం జరుగుతుంది. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో రొటీన్ పద్ధతిలో కాకుండా వేరే రొటీన్గా రొటీన్కి భిన్నంగా కూడా కొన్ని పార్టిసిపేట్ చేయడం వల్ల ఈ నడుము మీద వెయిట్ పడకుండా పార్టిసిపేట్ చేయడం వల్ల ఈ సమస్య నుంచి కొంతవరకు బయటపడినప్పటికీ ఈ సమస్య ఉన్న వాళ్ళలో సహజంగా పని చేయడం వల్ల ఎక్కువగా అంటే బోళ్ళు తోమే వాళ్ళలో కానివ్వండి, బట్టలు ఎక్కువగా పిండడం వాళ్ళలో కానివ్వండి, ఎక్కువగా ఇల్లు ఊడ్చే వాళ్ళలో కానివ్వండి, ఏదైనా వంగి సంబంధించినటువంటి వంగి చేస్తున్నటువంటి సమ ఏదైనా పనుల వల్ల ఈ సమస్య అనేది కొంతమంది స్త్రీలో అధికంగా రావడం జరుగుతుంది. ఎక్కువసేపు నిల్చొని ఉండడం, జాబ్ పరంగా ఎక్కువసేపు కూర్చొని ఉండడం వల్ల కానివ్వండి, ఈ సమస్య అనేది క్రమక్రమంగా పెరిగే అవకాశం కూడా ఉంది. అలాంటి వాళ్ళలో చాలా మంది ఏం చేస్తారంటే ఏదైనా ఇంగ్లీష్ మెడిసిన్ వాడడం, నడుముకి ఏదైనా పట్టి వేసుకోవడం, ఈ చిన్న చిన్న ఎక్సర్సైజ్ లాంటివి చేస్తూ ఉంటారు. సో దాంతో పాటుగా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాని కనుక నడుము నొప్పులకు ముఖ్యంగా ఏవైనా మెడిసిన్ వాడుతుంటే వెంటనే మానివేయండి. రెగ్యులర్గా ఎక్కువ రోజులు ఈ పెయిన్ కిల్లర్స్ మాత్రం పాడ వాడకూడదు. దీనివల్ల అనేక రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. aayurvedam ద్వారా కానివ్వండి, లేదు చిన్న చిన్న చిట్కాల ద్వారా కానివ్వండి, ఈ నడుము నొప్పిని మనం శాశ్వతంగా తగ్గించుకోవచ్చు. నడుముకి కావాల్సింది కేవలం బలం, సత్వ. ఈ నర నరాలలో బలాన్ని కనుక మనం నడుముకి, వెన్నుముకకు కనుక అందించగలిగినట్లయితే మీరు తర్వాత ఎంత హార్డ్ వర్క్ చేసినా, ఎన్ని బరువులు మోసినా, ఎంత వెయిట్స్ లిఫ్ట్ చేసినా నడుము నొప్పి రాకుండా మనం చూసుకోవచ్చు. దానిలో భాగంగానే ఇప్పుడు నేను మూడు చిట్కాలు చెప్తాను. ఆ మూడు చిట్కాలను మీరు క్రమం తప్పకుండా ఫాలో అయినట్లయితే కేవలం రెండు నెలల నుంచి మూడు నెలల్లో మీ నరానికి మీ నడుముకు కావాల్సినటువంటి సత్తువను మీకు అది అందించడమే కాకుండా ఎంతటి పని చేసినా, ఎంతటి బరువులు ఎత్తినా, ఎలాంటి పని చేసినా కూడా ఆ మీకు నరా నడుముకి నొప్పి కలగకుండా చూసుకుంటుంది. సో అలాంటి బలాన్ని ఇచ్చే అద్భుత చిట్కాలో మొదటిది, చాలా జాగ్రత్తగా వినండి. మూడు చిట్కాలు ఫాలో అవ్వండి, చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తాయి, చాలా మంచి రిజల్ట్ వస్తాయి. నడుము నొప్పి ఉన్న ప్రాంతాల్లో ఎక్కడైతే నడుము నొప్పి ఉంటుందో సుమారుగా ఆ ప్రాంతంలో శొంఠి మనకు అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులో కానివ్వండి, బయట సూపర్ మార్కెట్లో కానివ్వండి, చౌదపూడి దుకాణాల్లో లభిస్తుంది. శొంఠిని చిన్న బౌల్లో తీసుకొని దానిలో కొద్దిగా వాటర్ పోసి ఏం చేయండి, గంధం లాగా తయారు చేయండి. గంధం లాగా తయారు చేసి పడుకోబెట్టిన తర్వాత నడుము పైన ఎక్కడ నుంచి ఎక్కడ వరకు నొప్పి అయితే ఉంటుందో ఆ మట్టుకు ఈ శొంఠిని, ఈ గంధాన్ని అంటే అప్లై చేయండి. అప్లై చేసి కొద్దిగా ఆరిన తర్వాత తెల్ల జిల్లేడు ఆకులు దొరుకుతాయి. తెల్ల జిల్లేడు అంటే జిల్లేడు పూలు తెలుసు కదా, తెల్లగా ఉంటాయి. సో తెల్ల జిల్లేడు ఆకులు చాలా రోడ్డు పక్కన కూడా చాలా పెరుగుతుంటాయి. కొన్ని తీసుకునండి, అంటే ఆ నడుముకు సరిపడినంత ఆకులు సుమారుగా ఒక ఆరు ఏడు ఆకులు తీసుకొని దానికి కొద్దిగా నువ్వుల నూనె కానివ్వండి, లేదా రాయకున్నా పర్వాలేదు, నువ్వుల నూనె దొరికితే ఓకే, లేదంటే పర్వాలేదు. కొద్దిగా వేడి చేయండి, కొద్దిగా గ్యాస్ మీద కానీ కొవ్వొత్తి పెట్టి కానీ ఆకును కొద్దిగా, ఆకు చాలా మందంగా ఉంటుంది, ఆకును వేడి చేసి నడుము మీద వేస్తూ ఉండండి. వేసి ఒక పట్టిలాగా కట్టండి. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఆకుని ఎటువైపు వేసి పెట్టాలి, ఈ సమస్య కూడా చాలా మందికి ఉంది. నడుము ఎప్పుడైనా సరే నడుముకి ఆకు యొక్క కింది భాగం అంటే కింద వేర్లు ఉంటాయి కదా, ఆకుకు వేర్లు వస్తాయి కదా, ఆ వేర్లు కింది భాగం అనేది నడుముకి ఆనాలి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఇలా వేస్తారు, ఇలా వేయడం వల్ల ప్రయోజనం ఉండదు. ఆ నరాలు నా ఈ ఆకుకు ఏవైతే నాడులు వెళ్తాయో నరాలు వెళ్తాయో అవి ఆకుకు నడుముకి తాకాలి. సో ఆ ప్రాంతాన్ని వేడి చేయండి. వేడి అంటే బాగా వేడి కాదు, గోరువెచ్చగా చేయండి, ఓకేనా. గోరువెచ్చగా చేసి ఆ వేడి ఉన్నప్పుడే ఈ పట్టి అంటే పట్టు వేసాం కదా మనం ఇప్పుడు సొంటి పట్టు, దాని మీద వేయండి. కొంచెం నడుముకు వేడి తగులుతుంటుంది. అట్లా అన్ని ఆకులు వేసిన తర్వాత ఏదైనా ఒక క్లాత్తో కానీ దేంతో కానీ నడుముకి ఒక పట్టిలాగా కట్టి ఒక గంట పాటు అలాగే ఉండిపోండి, ఓకేనా. తర్వాత తీసేయండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే నడుముకు ఉన్నటువంటి అన్ని రకాల, అంతేకాదు సయాటికా లాంటి పెద్ద పెద్ద వ్యాధులు కూడా దీనివల్ల తగ్గిపోతూ ఉంటాయి. నడుము నొప్పి ఉన్నా, నరాలు పట్టుకున్నా, లేదంటే కొంతమందికి సరిగ్గా వంగలేరు, అలాంటి వాళ్ళలో కూడా నొప్పి వస్తుంటాయి వంగినప్పుడు, అలాంటి వాళ్ళకు కూడా నొప్పి తగ్గిపోవడం, నరానికి మంచి బలాన్ని, బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి ఈ చిట్కా చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. చాలా సింపుల్ చిట్కా, ఇంట్లో అందరికీ అందుబాటులో ఉండే చిట్కా ఇది. ఇకపోతే రెండవ చిట్కా కర్పూర తైలం. కర్పూర తైలం అనేది మనకు బయట చౌదపొడి కానీ లేదంటే ఈ పూజ సామాగ్రి అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర లభిస్తుంది. ఎక్కడ లభించకపోతే మనం కూడా ఇంట్లో వేసుకోవచ్చు. ఒక యాభై గ్రాముల ముద్ద కర్పూరాన్ని తీసుకోండి, ఒక వంద నుంచి నూట యాభై గ్రాముల నువ్వుల నూనె తీసుకోండి. వంద గ్రాములు తీసుకోండి సరిపోతుంది. వంద గ్రాముల నూట యాభై గ్రాములు తీసుకోండి, ఓకే. నూట యాభై గ్రాముల నువ్వుల నూనెలో ఒక యాభై గ్రాముల ఈ పచ్చ కర్పూర సారీ ముద్ద కర్పూరం ముద్ద కర్పూరం గుర్తుపెట్టుకోండి, ముద్ద కర్పూరాన్ని వేసి అది వేడి చేయండి. ఆ కర్పూరంలో కరిగిపోతుంది, దాన్ని నిల్వ చేసుకుంటే కర్పూర తైలం అయిపోతుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నూట యాభై మిల్లీ లీటర్ల ఎంఎల్ నువ్వుల నూనెను వేడి చేసి, వేడి చేయకుండా ముందే వేసినా పర్వాలేదు, లేదా వేడి చేసిన తర్వాత అందులో ముద్ద కర్పూరం ఒక యాభై గ్రాములు వేసి కరగనివ్వండి, దాన్ని భద్రపరచుకోండి, అంతే. దాన్ని అవసరం ఉన్నప్పుడల్లా మనకు కావాల్సిన రోజు ఉదయము అదేవిధంగా రాత్రి రెండు పూటల కొద్దిగా ఒక చిన్న స్టీల్ బౌల్ వేసుకొని దాన్ని కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని నడుము పైన వేసి బ్లడ్ సర్క్యులేషన్ ఉన్న వేలో అంటే పైనుండి కిందికి, కింది నుండి పైకి మర్దన చేయాలి ఈ ఈ భాగంతో, ఓకేనా. సో ఆ విధంగా రోజు ఒక పావు గంట సేపు మర్దన చేసుకుంటే కూడా పూర్తిగా నడుము నొప్పి అంతా కూడా తగ్గిపోవడం జరుగుతుంది, ఎలాంటి వయసు వాళ్ళకైనా సరే. ఇకపోతే ఇంకొక చిట్కా, రోజు మూడు ఖర్జూర పండ్లను, డ్రై ఫ్రూట్స్ కాదు, ఖర్జూర పండ్లను తిని వెంటనే గోరువెచ్చని నీళ్లు తాగండి. ఓకేనా? ఇందులో కావాల్సినంత ఐరన్ అనేది మనకి అవైలబుల్గా ఉండడం వల్ల మంచి బ్లడ్ పుట్టడమే కాకుండా, అంటే రక్త వృద్ధి కావడమే కాకుండా ఎముకలకు కూడా మంచి బలాన్ని ఇస్తుంటుంది. సో ఈ విధంగా చేస్తూ మంచి పౌష్టికాహారాన్ని కనుక తీసుకున్నట్లయితే మీకు ఏ ఎంత కాలం నుంచి అయినా సరే మీరు బాధపడుతున్నటువంటి నడుము నొప్పిని ఇది ఒకటి నుంచి రెండు నెలల పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల మీకు ఇంకా అంతేకాదు, ఫ్యూచర్లో కూడా మీకు చాలా సంవత్సరాల వరకు కూడా ఈ నడుము నొప్పి అనేది మళ్ళీ రాకుండా కూడా ఉంటుంది. ఎలాంటి మందులు వాడాల్సిన అవసరం లేదు, ఎలాంటి మెడిసిన్, ఇంజెక్షన్స్ ఏవి పట్టీలు కూడా వాడాల్సిన అవసరం లేదు. ఏ పని చేయాలన్నా ఎగరచ్చు, రన్నింగ్ చేయొచ్చు, అన్ని చేయొచ్చు ఏ వయసు వాళ్ళైనా. సో చిట్కాలు చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి, చాలా సీరియస్గా కూడా వీటిని ఫాలో అవ్వాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.